అందరికీ నమస్కారం. మానవ సేవయే మాధవ సేవగా ఉన్నంతలో ఇతరులకు సహాయం చెయ్యి. మాట్లాడే పెదాల కన్నా సాయం చేసే చేతులు మిన్న. దైవం మానుష్యరూపేణ అన్న వచనాల ఆధారంగా చిన్నతనం నుండి తనకు ఉన్నంతలో సహాయం చేస్తూ ఎంతోమంది ప్రోత్సాహకులు, దాతలు, సేవా తత్పరుల యొక్క ప్రోత్సాహంతో చిన్న చిన్న మొత్తాలలో సేకరించి వాటిని 9 రంగాలలో పేద విద్యార్థులకు సహాయము, ప్రతిభగల విద్యార్థులకు గుర్తింపు ప్రోత్సాహము, వయోవృద్ధులకు ఉచిత మందుల పంపిణీ, పేదవారికి వివాహ నిమిత్తము తగిన సహాయము, పేద గర్భిణీ స్త్రీలకు ఉచిత మందులు పళ్ళు సహాయము, పేద విధి వంచితురాలకు తగిన నగదు సహాయము, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు తగిన సహాయము, వివాహ ప్రయత్నమునకు తగిన రీతిలో ఉచిత సహాయము, ప్రత్యేక సందర్భాలలో సనాతన సంస్కృతి సంప్రదాయాలలో తగిన రీతిలో సేవా కార్యక్రమాల నిర్వహణ, గుర్తింపు ప్రోత్సాహము పై సేవలు అందిస్తూ దాతల యొక్క సేవా తత్పరత అభిలాష మేరకు ఆయా రంగాలలోనూ మరియు ప్రత్యేక సందర్భాలలోనూ నెలవారీ మొత్తంలో కానీ చిన్న చిన్న మొత్తంలో కానీ సంవత్సరానికి ఒకసారి తగిన ఆర్థిక సహాయాన్ని 9640331233 9640331233 నెంబరుకు ఫోన్పే ద్వారా అందించవలసినదిగా, ప్రోత్సహించవలసినదిగా కోరుతున్నాము. గతంలో చేసిన పుణ్యఫలమే నేడు మనం అనుభవిస్తున్న ఆనందం. జన్మ సార్థకతే దానధర్మముల వైభవంగా, తోటివారి ఆనందమే మన జీవనానికి పూలబాటగా వచ్చేటప్పుడు పుణ్యం రూపంలో తెచ్చుకున్నాము, వెళ్ళేటప్పుడు పుణ్యం రూపంలో తీసుకుని వెళదాముగా గ్రహించి మరొకసారి ప్రోత్సహించవలసినదిగా కోరుతున్నాము. ప్రోత్సాహకులకు, దాతలకు, ఫలాలు అందిన వారికి సేకరణ వితరణ పుష్కర వార్షికోత్సవం 19-5-2025 సోమవారము శుభాభినందన శుభాకాంక్షలు తెలియచేస్తూ సేకరణ వితరణ సేవా విభాగం. స్వస్తి. సమస్త సన్మంగళాని భవంతు.
జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, దంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, దంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
ఏ నాటికైనా స్వార్థము నశించి తీరును, ఏ నాటికైనా స్వార్థము నశించి తీరును, ఏ రోజుకైనా సత్యమే జయించి తీరును, జయించి తీరును. కష్టాల కోర్చుకొన్ననే సుఖాలు దక్కును, సుఖాలు దక్కును. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, దంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. విద్యార్థులంత విజ్ఞానం సాధించాలి, విశాల దృష్టి తప్పకుండా బోధించాలి, పెద్దలను గౌరవించి పూజించాలి.
పూజించాలి.
జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, డంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, డంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
గృహాన్ని స్వర్గసీమగా చేయుము దేవా, బ్రోవుము దేవా. గృహాన్ని స్వర్గసీమగా చేయుము దేవా, బ్రోవుము దేవా. కుటుంబమొక్క త్రాటిపైన నిలుపుము దేవా, నడుపుము దేవా. బీద సాధనాదరించు బుద్ధి నొసగుమా, శక్తి నొసగుమా.
జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, డంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. గాఢాంధకారమలముకొన్న భీతి జందకు, గాఢాంధకారమలముకొన్న భీతి జందకు, సందేహపడక వెల్గు చూపి సాగు ముందుకు, సాగు ముందుకు. నిరాశలోన జీవితాన్ని కృంగదీయకు, కృంగదీయకు. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, దంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
పరాభవమ్ము గల్గునల్చు పారిపోకుమా, పరాభవమ్ము గల్గునల్చు పారిపోకుమోయ్, జయమ్ము నిన్వరిల్చు దాక పోరి గెల్వవోయ్, పోరి గెల్వవోయ్, స్వతంత్ర యోధుడన్న పేరు నిల్వబెట్టవోయ్, నిల్వబెట్టవోయ్. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. జయమ్ము నిశ్చయమ్మురా, జయమ్ము నిశ్చయమ్మురా, జయమ్ము నిశ్చయమ్మురా.